హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు దేవీ నవరాత్రులు రాబోతున్నాయి కదండి. దేవీ నవరాత్రులకి మనం కలశం ఎలా పెట్టుకోవాలి, అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి, కుంకుమార్చన ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. అలానే మనకి ఈసారి దేవీ నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుండి సోమవారం ఆశ్వయుజ శుద్ధ పాడ్యము నుండి మొదలవబోతున్నాయండి. అలాగనే అక్టోబర్ రెండో తారీఖు ఆశ్వయుజ శుద్ధ దశమి రోజుతో గురువారం రోజున ముగుస్తాయండి. ఈసారి మనకు అమ్మవారు పదకొండు రోజులు దర్శనమివ్వబోతున్నారు. ఈ పీఠం మనం మొదటి రోజు నుంచి తొమ్మిది రోజులు, ఈసారి పది రోజులు వచ్చింది కాబట్టి పది రోజులు కానీ తొమ్మిది రోజులు పెట్టుకోవాలండి. లేదా కొంతమంది ఐదు రోజులు పెట్టుకుంటారు, లేదా కొంతమంది మూడు రోజులు పెట్టుకుంటారు. ఇలా కూడా పెట్టుకోవచ్చండి. అంటే ఎవరు వీలుని బట్టి వాళ్ళని పెట్టుకోవచ్చు. అయితే మొదటి రోజు నుంచి స్టార్ట్ చేయాలంటే కనుక పీఠం మనం మనం ఎక్కడ పెట్టుకుంటాము అనేది ముందే చూసుకోవాలండి. ఎందుకంటే ఈ ఈ తొమ్మిది రోజులు, ఈ పది రోజులు పీఠాన్ని మనం కదపకూడదు అనమాట. మనం మొదట మొదట ఎక్కడైతే పెట్టామో అక్కడే ఉంచాలండి. పీఠాన్ని కదపకూడదు చివరి రోజు వరకు. అందుకని ముందే మనం ఎక్కడ పెట్టుకుంటామో, దేవుడి రూమ్లో పెట్టుకుంటామా లేదా హాల్లో ఎక్కడైనా పెట్టుకుంటారా అని ఆలోచించుకొని ముందే మీ వీలుని బట్టి పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక పీట తీసుకొని, అంటే మీ దగ్గర ఏ పీట ఉంటే ఈ ఈ పీట కానీ ఇంకా వేరే పీట ఏదైనా సరే అమ్మవారికి ఒక పీట పీట శుభ్రంగా వాష్ చేసుకొని, అంటే వాటర్తో శుభ్రంగా కడిగి అలానే శుభ్రంగా తుడుచుకొని దానికి బాగా పసుపు పూసుకోవాలండి. పసుపు పూసుకొని దాని మీద వరిపిండి ఉంటే వరిపిండితో ముగ్గు వేసుకోవాలి. అలానే దాని మీద కూడా పసుపు కుంకుమ వేసుకోవాలండి. వేసుకొని మన పీ పీట ముందు వైపున పసుపు రాసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలండి. ఇలా మన పీఠాన్ని అయితే పెట్టుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకొని మనం ఎక్కడైతే పీఠాన్ని పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో పెట్టుకోవాలి. అయితే నేను ఇక్కడ బెంచ్ మీద కూర్చో చూపించాను కాబట్టి మీకు కింద ముగ్గు వేయటం చూపించలేదండి. మీరు ఒకవేళ నేల మీద కనుక పీఠం పెడుతున్నప్పుడు నేల కూడా శుభ్రం చేసుకొని అక్కడ ఒక ముగ్గు వేసుకొని తర్వాత ఈ పీఠంని పెట్టండి. తర్వాత ఆ పీట పైన ఒక ఎరుపు బట్ట ఉంటే కనుక, అంటే బ్లౌజ్ పీస్ ఏదైనా ఉంటే కనుక అది వేసుకోండి. నా దగ్గర అయితే ఇది ఉందని నేను ఇది మీకు చూపించడం కోసం వేశాను. మీ దగ్గర ఎరుపుది ఉంటే కనుక ఎరుపుది వేసుకోవాలి. తర్వాత ఆ క్లాత్ పైన బియ్యం పోసుకోవాలండి. బియ్యం పోసుకొని దాని మీద పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారి ఫోటోని పెట్టుకోవాలి.
తర్వాత ఇంకా అమ్మవారి ఫోటోని మనం పూలతో అలంకరించుకోవాలండి. అయితే నాకు దండ దొరకలేదు, నేను మీకు చూపించడం కోసం కాబట్టి నాకు దొరికిన పూలతో నేను అలంకరించుకున్నానండి. మీరు దండ ఉంటే దండ ఫోటోకి దండ వేసుకోండి. ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని మనం ఒక పక్కగా కలశాన్ని పెట్టుకోవచ్చండి. కొంతమంది అయితే దేవుడి రూమ్లో కూడా పెట్టుకుంటారు, అలా కూడా మీరు పెట్టుకోవచ్చు. అయితే మనం ఫోటో పెట్టుకొని దేవుడి రూమ్లోనే మనం వీలు కాకపోతే, పీఠం పెట్టడం వీలు కాకపోతే ఫోటో దగ్గరే మనం కుంకుమార్చన చేసుకొని అష్టోత్తరం చదువుకోవచ్చండి. వీలు పడకపోతే కనుక ఫోటో దగ్గరే కుంకుమార్చన చేసుకొని అష్టోత్తరం చదువుకోవచ్చు. ఇంకా లలిత సహస్రనామం కూడా చదువుకోవచ్చండి. లేదు మాకు చక్కగా వీలవుతుంది పీఠం పెట్టుకుంటా అంటే కనుక పీఠం పెట్టుకోవచ్చు. అయితే పీఠం పెట్టుకుంటే నిష్ఠతో ఎలా ఉండాలి, ఎలా చేసుకోవాలి, ఇల్లంతా ఎలా శుద్ధి చేసుకోవాలి అనేది నేను లాస్ట్ వీడియోలో పెట్టానండి, నిన్నటి వీడియోలో. ఆ వీడియోలో మీరు చూడొచ్చు. అంటే పే మనం అమ్మవారి పీఠం ఏర్పాటు చేసినాక మనం ఎలాగా ఎలా నియమాలు పాటించాలి, ఎలా నిష్ఠతో ఉండాలి అనేది నేను పూర్తి వివరాలతో ముందు వీడియో పెట్టానండి. అయితే ఈ వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి ముందు ఆ వీడియో పెట్టాను. తర్వాత మీకు కలశం ఎలా పెట్టుకోవాలి, అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియో దీనిలో షేర్ చేశాను అనమాట. అయితే ఇంకా ఫోటో మనం అలంకరించుకుంటాం. ముందు ఫోటో అయితే శుభ్రంగా వాటర్తో శుభ్రంగా తుడుచుకొని తర్వాత అమ్మవారికి గంధం పెట్టి బొట్టు పెట్టుకొని అలంకరించుకోవాలండి. తర్వాత పూలతో అలంకరించుకోవాలి. అలానే ఇక్కడ ఒక ప్లేట్ పెట్టుకొని మా ప్లేటుకు కూడా బొట్టు పెట్టుకోవాలండి. గంధం పెట్టి బొట్టు పెట్టుకోండి. తర్వాత దానిలో బియ్యం పోయాలి. ఆ బియ్యం పైన కొంచెం పసుపు కుంకుమ వేయండి. తర్వాత మనం ఏ కలశాన్ని అయితే అమ్మవారి దగ్గర పెట్టబోతున్నానో ఆ కలశానికి మనం గంధం బొట్లు పెట్టుకొని పెట్టుకోవాలండి. అట్లా చుట్టూతో పెట్టుకోవాలి, ఇట్లా పైన కూడా పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఆ బియ్యం పైన ఈ కలసాన్ని పెట్టుకొని దానిలో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక దానిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం వేసుకోవాలండి. అలానే పచ్చకర్పూరం ఉంటే పచ్చకర్పూరం వేసుకోండి, లేదంటే మామూలు కర్పూరం అయినా వేసుకోవచ్చు. తర్వాత పూలు కూడా దానిలో వేసుకోండి. ఒక రూపాయి కాయిన్ వేసుకోండి. మీ ఇష్టం, బంగారం ఉంటే బంగారం వేసుకోవచ్చండి, రూపాయి కాయిన్ ఉంటే రూపాయి కాయిన్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. నేనైతే ఇక్కడ రూపాయి కాయిన్ వేసి చూపిస్తున్నాను. అలానే మళ్ళీ ఆ కలసానికి పసుపు దారం కట్టుకోవాలి. తర్వాత మనం కొబ్బరికాయ కూడా కొబ్బరికాయకి చుట్టూ పసుపు రాసుకొని కొబ్బరికాయ కూడా బొట్లు పెట్టుకోవాలండి. కలసం మీద తమలపాకులు పెట్టుకొని తర్వాత కొబ్బరికాయ పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరికాయకి ఓ బ్లౌజ్ పీస్ మనం పెట్టుకోవాలి. బ్లౌజ్ బ్లౌజ్ పీస్కి మళ్ళీ అమ్మవారికి గాజులు సమర్పించాలి. అలానే పూలతో అలంకరించుకోవాలండి. చెప్పాను కదా నా దగ్గర మాల లేదు, అందుకని ఒక పువ్వు పెట్టుకున్నాను. మీ దగ్గర మాల ఉంటే కనుక అమ్మవారి కలసాన్ని మాలతో అలంకరించుకోండి. ఇంకా మీరు ఏమైనా నగలు పెట్టి అలంకరించుకోవాలన్నా కూడా అలంకరించుకోవచ్చు, అది మీ ఇష్టం. కలసం అయితే ఇలా ఏర్పాటు చేసుకోవాలండి. నాకు తెలిసినవన్నీ మీకుతో షేర్ చేసుకున్నాను. కలసాన్ని అయితే ఇలా ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఆ కలసాన్ని ఎలా అలంకరించుకుంటారో అది మీ ఇష్టం.
అమ్మవారి పీఠం పెట్టుకుంటే ఎలాంటి నియమాలు పాటించాలనేది నేను లాస్ట్ వీడియో పెట్టాను కదా, దానిలో చూ దానిలో కనుక చూస్తే మీకు అన్ని వివరంగా తెలుస్తాయండి. ఎవరు మనం భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ చిన్న తప్పు మనం పొరపాటున చేసినా కూడా వెంటనే అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారిని క్షమించమని అడిగి మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం అఖండ దీపం కానీ కలశం కానీ పెట్టుకున్నప్పుడు చాలా నిష్టతో ఉండాలి. ఇంటిలో ఇంటిని మొత్తం బాగా శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్నాకనే మనం పీఠం పెట్టుకోవాలి. అందుకని నేను అంటే అందరికీ తొమ్మిది రోజులు అంటే మొత్తం కుదరకపోవచ్చు. కుదిరిన వాళ్ళు మూడు రోజులు ఐదు రోజులు అట్లా కూడా పెట్టుకుంటారు కదా. మనం ఎన్ని రోజులు పెట్టుకున్నా సరే అన్ని రోజులు మాత్రం చాలా నిష్టగా ఉండాలండి. లేదు ఇంత ఇంత నిష్టగా మేము చేయలేము అని అనుకున్న వాళ్ళైతే, ఎందుకంటే అందరికీ వీలు పడదు కదా, అమ్మవారికి రోజు కుంకుమార్చన చేసుకొని అష్టోత్తరం చదువుకోవచ్చండి. ఇంకా మీకు టైం ఉందంటే కనుక లలితా సహస్రనామం కూడా చదువుకోవచ్చు. అలానే అమ్మవారికి నైవేద్యాలు, అమ్మవారికి అన్నం నైవేద్యం అంటే చాలా ప్రీతి అండి. ప్రతిరోజు అన్న నైవేద్యం మనకి ప్రసాదాలు మనకి చూస్తున్నాం కదండి. ఏ ప్రసాదం మీరు వెలుబడి ఏ ప్రసాదం చేయగలిగితే ఆ ప్రసాదం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు, లేదా ఉట్టి పండ్లైనా పెట్టుకోవచ్చు అన్నమాట. కాకపోతే పీఠం పెడితే మాత్రం కంపల్సరీ ప్రసాదాలు కూడా పెట్టాలండి. ఇవన్నీ కంపల్సరీ చేసుకోవాలి చాలా జాగ్రత్తగా. అందుకని ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ వాళ్ళకి ఎలా చేయాలనేది వాళ్ళకి ముందు నుంచి వస్తుంది కాబట్టి వాళ్ళకి తెలుసు అనేది, ఎలా చేయాలనేది వాళ్ళు పెట్టుకుంటారు. కొత్తగా పెట్టే వాళ్ళకి మాత్రం జాగ్రత్తగా పెట్టుకోవాలండి. అమ్మవారు మనం చేయకపోయినా మనల్ని ఏమనదండి. మనం మనకి ఇంతే ఇంతే మనకు చేతనవ్వు ఇంతవరకే చేసుకుంటామంటే ఆమె ఏమనదు. లేదు మేము చేస్తాము అన్నీ చేయగలమని ప్రారంభించినాక మాత్రం చాలా నిష్టగా చేయాలి. అదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడైతే ఇంకా కలసం ఏర్పాటు చేసుకున్నానండి. నా బ్లౌజ్ పీస్ కొంచెం పెద్దగా ఉందన్నమాట, అందుకని అలా వచ్చింది. కొంచెం బ్లౌజ్ పీస్ కొంచెం చిన్నగా ఉంటే కలసానికి సరిపడా వస్తుందండి. తర్వాత మనం గణేషుని ఏర్పాటు చేయాలము ఏర్పాటు చేసుకోవాలి. పసుపు గణేషుని ఏర్పాటు చేసుకోవచ్చండి, లేదా మీ దగ్గర గణేషుని విగ్రహం చిన్నది ఏదైనా ఉంటే అదైనా పెట్టుకోవచ్చు. గణేషుని పెట్టుకొని ఇంకా అక్షింతలు వేసుకొని పూలు అవి పెట్టుకోండి. అలానే అంత బెల్లం ముక్క గణేషునికి పెట్టాలి. అలానే అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. రోజు తాంబూలం పెట్టుకోండి. గణేషునికి కూడా తాంబూలం సమర్పించండి. నేను ఇంకొక తాంబూలమే చూపించాను కానీ గణేషునికి అమ్మవారికి ఇద్దరికి తాంబూలం పెట్టుకోండి. ఏదైనా ఏదైనా ఒక పండు, అరటిపళ్ళు కానీ వేరే మీ దగ్గర ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు అమ్మవారికి పెట్టవచ్చు.
ఇలా అయితే పెట్టుకోవాలండి. తర్వాత అమ్మవారి ఫోటో ముందు ఒక ప్లేట్ పెట్టుకోండి. ప్లేట్ పెట్టుకుంటే మనం కుంకుమార్చన చేసుకుంటాం కదా, ఆ కుంకుమ ఆ ప్లేట్లో వేసుకోవచ్చు అనమాట. అలా ఏర్పాటు చేసుకుని ఒక ప్లేట్ పెట్టుకోండి. ఎందుకంటే అక్కడ ముందర ఫోటో ముందు వేస్తే అంత ఇదైపోద్దండి కుంకుమ కదా. అందుకని ఒక చిన్న ప్లేట్ పెట్టుకున్నారంటే దానిలో ఒక తమలపాకు ప్లేటుకు బొట్టు పెట్టుకొని ఒక తమలపాకు వేసుకోండి. లేదు తమపా తమలపాకు లేకపోయినా కానీ ఆ ప్లేట్లో అయినా కుంకుమ అంటే మధ్య వేళ్ళతోనే బొటన వేళ్ళతోనే ఇప్పుడు నేను చూపిస్తానండి. కుంకుమ ఇట్లా వేస్తూ అమ్మవారికి అర్చన చేసుకోవాలి. ఇవన్నీ కుదరకపోయినా ఉట్టి అర్చన చేసుకున్నా చాలండి. అర్చన అయితే వీలైనంత వరకు చేసుకోవటానికైతే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ అర్చన చేసుకుంటూ అమ్మవారి అష్టోత్తరం చదువుకోవాలి. ఇంకోండి ఇక్కడ నేను ప్లేట్ పెట్టుకొని అరేంజ్ చేశాను, చూపించాను కదా. అట్లా ఆ ఆకులో అమ్మవారికి కుంకుమతోని అర్చన చేసుకోండి. అలానే మనం అఖండ దీపం కోసం ఒక ప్రమిద తీ ప్రమిద తీసుకొని రెండు ఉంటే కనుక మీరు రెండు కూడా అరేంజ్ చేసుకోండి. రెండైనా పెట్టచ్చు, ఒకటైనా పెట్టచ్చు. మనం ఒక రెండు రోజులు ముందే తెచ్చుకొని ఒక రోజంతా నీళ్ళలో నానబెట్టి తర్వాత ఎండబెట్టామనుకోండి మంచిగా ఉంటుందండి ప్రమిద. అలానే ఒత్తి కూడా మనం షాపుల్లో మనకి దేవుడి సామాను అమ్మే షాపుల్లో మనకు ఒత్తి దొరుకుద్దండి. అఖండ దీపం ఒత్తి అంటే ఇస్తారు. ఆ అఖండ దీపం ఒత్తి తెచ్చుకొని పెట్టుకోవచ్చు. లేదా మీరు ఇంట్లో తయారు చేసుకోవాలంటే ఏదైనా తెల్లది కాటన్ బట్ట ఉంటే కనుక రెండు రోజులు నూనెలో నానబెట్టుకోండి. ఒత్తి బాగా మంచిగా వెలుగుతుంటుంది. మీరు బయట నుంచి తెచ్చుకున్న ఒత్తి అయినా సరే రెండు రోజులు నూనెలో కనీసం ఒక్క రోజైనా నూనెలో నానబెట్టుకొని పెడితే ఒత్తి ఎందుకంటే మొత్తం కాలకుండా మంచిగా బాగా వెలుగుతుందనమాట. అందుకని ఈ రెండు రెండు ఒక ముందు రోజు తెచ్చుకొని ఇలా ఏర్పాటు చేసుకోండి. తర్వాత ఇంకా దీపానికి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోండి. దీపం పెట్టే దగ్గర కూడా మళ్ళీ బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసి ఆ బియ్యం పైన అఖండ దీపాన్ని పెట్టండి. నూనె ఎప్పుడూ నిండుగా ఉండేటట్లు చూసుకోవాలి. అఖండ దీపం కొండెక్కకూడదండి. మనం ఎన్ని రోజులు పీఠాన్ని అయితే పెట్టామో అన్ని రోజులు అఖండ దీపం కొండెక్కకుండా చూసుకోండి. అఖండ దీపం వెలుగుతున్న రోజులు తలుపులేసి బయటికి ఎవరు వెళ్ళకూడదు, అది కూడా చూసుకోండి. నేను ఈ విషయాలన్నీ నేను లాస్ట్ వీడియోలో అన్నీ చెప్పానండి. ఎలా నిష్టగా ఉండాలి, ఎలా పెట్టుకోవాలి, ఏం నియమాలు పాటించాలి అనేది లాస్ట్ వీడియోలో పెట్టాను. అది కూడా మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట, ఎట్లా చేసు ఎట్లా ఉండాలి నిష్టగా అనేది దానిలో చెప్పానండి. ఇప్పుడు కూడా కొంచెం నేను మీతో షేర్ చేసుకుంటున్నాను వీలైనంత వరకు. ఇక్కడ అఖండ దీపం ఏర్పాటు చేసుకొని అఖండ దీపాన్ని జాగ్రత్తగా కొండెక్కకుండా చూసుకోవాలి. ఇదిగోండి కుంకుమార్చన ఇలా చేసుకోవాలి. ఇక్కడ రెండు మధ్యలో ఉన్న రెండు వేళ్లతోనే కుంకుమార్చన ఇలా చేసుకోవాలి. అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారి ముందు కుంకుమ వేసుకోవాలండి. అదే కుంకుమార్చన అంటే అష్టోత్తరం చదువుకుంటూ వేసుకోవాలి. తర్వాత మీకు వీలైతే కనుక రోజు లలితా సహస్రనామం చదువుకోండి. అఖండ దీపం ఉన్న రోజులు పొద్దున సాయంత్రం కంపల్సరీ దీపారాధన చేయాలి. అమ్మ అమ్మవారికి పొద్దున పూట దీపారాధన చేయాలి, సాయంత్రం పూట కూడా దీపారాధన చేయాలండి. ఈ తొమ్మిది రోజులు పది రోజులు అమ్మవారికి పొద్దున సాయంత్రం కంపల్సరీ దీపం దీపారాధన చేసుకోవాలి.
పీఠం పెట్టుకుంటే మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోండి. అమ్మవారి మీద దృష్టి ఉండేటట్టు చూసుకోవాలి మనం ఎక్కువ. ఎన్ని పనులు ఉన్నా కానీ అమ్మవారిని తలుచుకుంటూ చేసుకోవాలండి. మీరు కలశం అఖండ దీపం పెట్టుకొని మీరు ఏదైనా మీకు ఏదైనా కష్టం ఉన్నా ఏదైనా బాధ ఉన్నా అమ్మవారికి చెప్పుకుంటే మీకు ఆ కోరిక అనేది మీరు ఏదైనా కోరిక కోరుకొని అమ్మవారికి ఇలా నిష్టగా చేస్తే ఆ కోరిక అనేది తీరుతుంది అంటారంట అంటారండి. కంపల్సరీ అమ్మవారు మీ కోరికనైతే తీరుస్తుంది. కాకపోతే చాలా నిష్టగా జాగ్రత్తగా చేసుకోండి. ఇలా అఖండ దీపం ఏర్పాటు చేసుకోవాలండి. నేను ఇక్కడ నూనె నా దగ్గర ఉన్నంత వరకే మీకు చూపించాను. ఇది కూడా నేను నేను అఖండ దీపం అవన్నీ పెట్టలేనండి, నాకు కుదరదు, ఆరోగ్యం నాకు అంత సహకరించదు. నేను మీకు కేవలం వీడియోలో మీకు అందరికీ తెలియపరచడం కోసమే నేను ఇదంతా అరేంజ్ చేసుకొని మీకు చూపించాను అనమాట. గణేషుని ఎలా పెట్టుకోవాలి, కుంకుమార్చన ఎలా చేసుకోవాలి, అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి, కలశం ఎలా పెట్టుకోవాలి, అమ్మవారి ఫోటోని ఎలా పెట్టుకోవాలని చూపించాను. ఇంకా అమ్మవారికి నిమ్మకాయ మాల వేయొచ్చండి. ఇక్కడ నా దగ్గర లక్ష్మీదేవి ఉంది కాబట్టి నేను వేయలేదు.